మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. BJP MLA Maheshwar Reddy వ్యాఖ్యలపై మంత్రి Ponnam Prabhakar Minister Ponnam Prabhakar తీవ్రస్థాయిలో మండిపడ్డారు. దమ్ముంటే తమ ప్రభుత్వాన్ని టచ్ చేసి చూడండని సవాల్ చేశారు. ఈ క్రమంలోనే Maheshwar రెడ్డికి BJP MLA Maheshwar Reddy జ్యోతిష్యం తెలుసా అని ఎద్దేవా చేశారు. దేనినైనా ఎదుర్కొనే శక్తి తమకుందన్న మంత్రి Ponnam Prabhakar బలహీన వర్గాలకు బీఆర్ఎస్ బీఆర్ఎస్ ఏం చేసిందని ప్రశ్నించారు. బీసీ బంధు ఎంతమందికి ఇచ్చారన్న ఆయన కనీసం పార్టీ పదవుల్లోనైనా బీసీలకు ప్రాధాన్యత ఇచ్చారా అని నిలదీశారు. తన గురించి చెత్తవాగుడు వాగితే సహించేది లేదని చెప్పారు. నాలుగు నెలల్లోనే ఎన్నో పథకాలు తెచ్చామన్న మంత్రి Ponnam కులవృత్తుల్లో సాంకేతికత తీసుకొస్తున్నామని తెలిపారు. అదేవిధంగా బీసీ యువతకు శిక్షణ ఇచ్చి ఉపాధి కల్పిస్తామని వెల్లడించారు. బలహీన వర్గాలకు మేలు చేసేది కాంగ్రెస్సేనని స్పష్టం చేశారు. ఇలాంటి మరిన్ని telangana వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.